కేసీఆర్ అందించిన సంక్షేమ పథకాలే అందాయి తప్ప మిగతా ఏవీ కూడా ఇప్పటి వరకు అందలేవని, 24వ వార్డు ప్రజలకు అందలేవని వారి ఆవేదనను తమతో పేర్కొన్నారని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నాగలక్ష్మి అన్నారు. ఆదివారం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 24వ వార్డులో తిరిగిన ప్రచారం చేసిన నాగలక్ష్మి అనంతరం మీడియాతో మాట్లాడుతూ 24వ వార్డు ప్రజలు తమతో చెప్పిన మాటలను వివరించారు. ఆ వార్డులో ఇప్పటి వరకు టీఆర్ఎస్ అందించిన పెన్షన్లను, మిషన్ భగీరథ తదితర పథకాలే అందాయని, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ద్వారా ఏ పథకాలు కూడా అందలేవని అన్నారు. మరోవైపు తమ వార్డులో గత కౌన్సిల్లో ఎలాంటి అభివృద్ధి చెందలేదని, ఇటువంటి విషయాలను వార్డు ప్రజలు తమ దృష్టికి తీసుకొనొచ్చారని ఆవేదనను మాతో పేర్కొన్నట్లుగా నాగలక్ష్మి మీడియాతో వెల్లడించింది. ఇకనైనా తమ వార్డులో అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారానే జరుగుతుందని, అందుకు కారు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తామని పేర్కొన్నట్లుగా తెలిపారు.
హరే కృష్ణ. అందరికీ నమస్కారాలు. తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. అలాగే నా వార్డ్ 24 వార్డ్ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి కోట్రికే నాగలక్ష్మి ఈరోజు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే ఈరోజు ప్రజలందరికీ కూడా నేను తెలియచేయాలనుకుంటుంది ఏంటంటే, నిన్న బీజేపీ పార్టీ క్వశ్చన్ వేసింది, 9 సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని అడిగారు. మనం తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ సార్. ఇప్పుడు తెలంగాణ గడ్డ మీద మనం ఉన్నాము అంటే కేసీఆర్ సార్ వల్లనే ఉన్నాము. ఎన్ని తెచ్చారో కూడా కౌంట్ చేసుకుంటే సరిపోదు. తెలంగాణ తెచ్చింది కేసీఆర్ సార్. ప్రజలకు ఏమన్నా అవసరాలకు ఏమంటారు, బీమా కానీ, కాళేశ్వరం కానీ, వాటర్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మళ్ళీ కడుపుతోటి ఉంటే తీసుకుపోవడం తీసుకురావడం, కేసీఆర్ కిట్, ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లగాడు పుడితే 12,000, అలా ఒకటి ఒకటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అది మీరు అందరూ కూడా గ్రహించాలి. ఇప్పుడు వచ్చి 9 సంవత్సరాలుగా ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. కేసీఆర్ సార్ లేకుంటే తెలంగాణ మనకు రాలేదు. ఆయన కష్టపడ్డాడు, 9 సంవత్సరాలుగా ఆయన ప్రతిదీ కష్టపడ్డాడు. ఈరోజు మనం 9 సంవత్సరాలుగా ఏం చేశాడు అని అడగడం చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే ఈ ఇంకొక ప్రభుత్వం వచ్చింది, 2.5 సంవత్సరాలుగా ఏం చేసింది? ఆ 2.5 సంవత్సరాలు అందరి ప్రజలకు మభ్యపెట్టి 6 పథకాలు అన్నారు. 6 పథకాలలో ఏ పథకం నెరవేర్చింది? పెన్షన్స్ లేవు. 4500 ఇస్తా అన్నాడు ఒక్కొక్కరికి. 4500 ఎవరికి ఇవ్వలేడు. ఆ 2000 పెన్షన్ కూడా కేసీఆర్ ఇచ్చిందే. ఎన్నో ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, ఇవి ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, ఏవి ఇవ్వలేడు. నెత్తి మీద చేయి పెట్టాడు అంతే. బంగారం ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, నెత్తి మీద చేయి పెట్టాడు అంతే. 2.5 ఇయర్స్ ప్రతి గ్రామంలో ప్రతి ప్రజలు కూడా ఎంతో సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వృద్ధురాలు, మేము క్యాన్వసింగ్ చేసేటప్పుడు నాకు ఎవ్వరూ లేరు, నా వెనకాల ఎవ్వరూ లేరు, నేను ఉన్నది ఒక్కటే. అంతకు ముందుకు నాకు కొంచెం వచ్చేది, నేను దాంతో గడిపేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఏమీ రావట్లేదు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడే నాకు అన్నీ వచ్చేటివి, ఇప్పుడు ఏమీ రావట్లేదు అని తను చెప్పేటప్పుడు ఎంత బాధ అనిపించింది. అలా మల్రెడ్డిపల్లిలో ఎంతో మందికి ఇంచుమించు 40 మంది వరకు, అంటే నేను అక్కడికి వెళ్ళంగానే 40 మంది ముంగటికొచ్చేసి మాకు అసలు పెన్షన్లే లేవమ్మా, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మేము ఎన్నిసార్లు వెళ్ళి అప్లై చేసినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, ఇట్లా తీసుకుంటున్నారు, మళ్ళీ అది తీసుకుపోయి డస్ట్బిన్లో పడేస్తున్నారమ్మా అని మల్రెడ్డిపల్లి వాసులే మాకు చెప్పారు. మేము ఇప్పుడు తిరుగుతున్నాం కాబట్టి ప్రతి ఈ వార్డులో మాత్రం ఎన్నో కాలనీస్ ఉన్నాయి. ప్రతి కాలనీలో కూడా మేము తిరగడం జరుగుతుంది, ప్రతి ఇంటి ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మేము కాలనీ వాసులందరూ కూడా నా వెనకాల ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు అన్న, ఎక్కడ సపోర్ట్ చేస్తున్నారు అది కూడా చెప్తున్నాను. ఎక్కడైతే వాళ్ళు చెయ్యాలనుకున్నారో, ఎక్కడైతే మాకు ఉంటుందో వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్లేస్లో తప్ప ఎక్కడ పనులు కాలేవు. ఇప్పుడు బాలాజీ నగరే అనుకోండి, వాళ్ళు అడిగారు వాటర్ కావాలి అని అడిగారు. వాటరు మాకు రావట్లేదు, మంచి వాటర్ రావట్లేదు, అక్కడ డ్రైనేజ్ ఉంది, ఆ డ్రైనేజ్ ఒకటి రిపేర్ చేయించండి అని చాలాసార్లు చెప్పారట. ఆ వాటర్ వల్ల మాకు ఇబ్బందులు అవుతాయి, మాకు తాగాలంటేనే తాగబుద్ధి అవ్వట్లేదని బాలాజీ నగర్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు అడిగింది కూడా only just drainage and pole. అందులో బాలాజీ నగర్లో మేము రోడ్ వేయించాము, అదే వేయించామని చెప్పారు. రోడ్డు వాళ్ళు సొంతంగా వేసుకున్నారు, లైట్స్ వాళ్ళు పెట్టించుకున్నారు. అలాగే రెడ్డి కాలనీలో కూడా స్వర్గీస్తులు ప్రవీణ్ పటేల్ గారు రోడ్డు కష్టపడి వేపియడం జరిగింది, ఆయన పెట్టేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వచ్చి నేను వేసానని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మొన్న దానికి ముంగట రోడ్డు, అది కాంగ్రెస్ పార్టీ అతను వెయ్యనివ్వలేదు, ఆ రోడ్ అనేది వెయ్యనివ్వలేదు, అడ్డుపడ్డాడు. కానీ ఇప్పుడు ఆయన నుంచున్నందుకు వచ్చి నేను రోడ్ వేస్తా అని రోడ్ వేశాడు. అంటే ఓన్లీ మన ఎలక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి ముంగటికొచ్చి నేను రోడ్ వేసినా, బోర్లు వేసినా, నేను ఈ పని చేసేసినా, నేను ప్రతి కాలనీలో తిన్నా, ప్రతి ఇంట్లో తిరిగినా అని చెప్పేది అది ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు మనం కారుకి ఎన్నుకుంటేనే రేపన్నాడు మన భవిష్యత్తు బాగుంటుంది. ఇంకా 2.5 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోతుంది.
ఖచ్చితంగా దిగిపోతుంది. ఎందుకంటే ప్రతి ప్రజలు కూడా గ్రహించారు, అందరూ కూడా కోరుకుంటుంది కేసీఆర్ సార్నే. బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీ ఇతర పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏది మనకు చెయ్యలేదు, ఏది కాలేవు. నిధులు శాంక్షన్ అయ్యాయంటే కూడా రోహిత్ అన్న పీరియడ్లోనే శాంక్షన్ అయ్యాయి. కోటి రూపాయల నిధులు ప్రతి ఒక్క వార్డుకి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోటి రూపాయల నిధులు తెచ్చి ప్రతి ఒక్క వార్డుకి ఇవ్వడం జరిగింది. అవే పైసలు ఇప్పటివరకు పెట్టుకొని ఇప్పుడు కొన్ని కొన్ని ఇచ్చేసి మేము చేపించాం, మేము చేపించాం, మేము చేపించామని మాకు కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చారు, ఈయన ఇచ్చాడు, ఎంపీ ఇచ్చాడు, ఎమ్మెల్యే ఇచ్చాడు, వీళ్ళు ఇచ్చారని చెప్తున్నారు. కానీ అది అంతా అబద్ధం. ఇక్కడ సీసీఐ రోడ్ ఏదైతే మనం మల్రెడ్డిపల్లి వరకు, శివాజీ చౌక్ నుంచి మల్రెడ్డిపల్లి వరకు పోయేది, ఇంకా మిగతా రోడ్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఒక్కసారి గనక చెక్ చేసుకుంటే అక్కడ శిలాఫలకం ఉంది. అది రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగింది. వచ్చే నిధులన్నీ కూడా ఆయన తెచ్చిన నిధులతోటే ఇప్పుడు అభివృద్ధి కొంచెం ఇప్పుడు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు ఇప్పుడు తీసుకొని చేస్తున్నారు. మరి నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను, కోటి రూపాయల నిధులు ఏడికిపోయాయి? ప్రతి వాడికి ఇచ్చారు, కోటి రూపాయల నిధులు ఏడికిపోయాయి అని ప్రశ్నిస్తున్నాను. ప్రతి కౌన్సిలర్, ప్రతి వాడికి ప్రశ్నిస్తున్నాను. ప్రజలారా, ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మేము ఇవి ఇచ్చాము, మేము అవి ఇచ్చాము, నేను ఇది చేశాను, నేను ఫోన్ లేపాను, పొద్దున్న లేచి 6 గంటలకు వెళ్ళాను, వాళ్ళు ఫోన్ చేయంగానే అది కాదు. ఇప్పుడు నీ బాధ్యత కాబట్టి నువ్వు చేసావు, నువ్వు ఫోన్ చేస్తే వెళ్ళాల్సి వస్తే వెళ్ళావు. కాకపోతే ప్రతి దగ్గర వార్డు తీసుకున్నామంటే ప్రతిదీ కూడా మన కుటుంబమే, ఒకటే కాలనీ కాదు. ఒక్కటే కాలనీ తీసుకొని అదే అభివృద్ధి చేసి ఇది చేసి నేను ఇది చేసినా ఇది చేసినా నేను ఈరోజు విన్ను, నా ప్రజలు నా వెనుక ఉన్నారు అని చెప్పడం భావ్యం కాదు. కూడా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా రైట్ పర్సన్కి వెయ్యండి. ఇంకొకరు కూడా క్వశ్చన్ వేశారు బీజేపీ పార్టీ వాళ్ళు. మా అత్తమ్మ కోట్రిక విజయలక్ష్మి గారు ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు తను ఏం చేసింది అని అడిగారు. తను ఏం చేసిందో మొత్తం తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. తను క్లీన్ చిట్గా బయటికి వచ్చింది. అదే క్వశ్చన్ నేను అడుగుతున్నాను, మరి మీరందరూ కూడా అలా చేయగలుగుతారా? తను మాట మీద కట్టుబడి 2.5 ఇయర్స్కి తను దిగడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మేము ఎంత ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వస్తే ఎవరు ఏదున్నా శత్రువు అయినా సరే మేము అదే సంతోషంతో అదే దాంతో మేము welcome చేసే మనుషులము. కొంతమంది ఇప్పుడు ఎలక్షన్ ఉంది, అందరూ పుట్టించి చెప్తారు వాళ్ళు ఇది గొప్ప వాళ్ళు, వాళ్ళు వస్తారా లేదా, ఇది చేస్తారు. మేము ఎప్పుడైనా ఒకటే విధంగా ఉన్నాము, ఒకటే విధంగా పోతున్నాం, ఒకటే బాటలో పోతున్నాం. అది అందరూ కూడా గ్రహించాలి. Correct vote for correct person.
Vote for car, this is my motive. And ఇంకోటి, నేనేం చేస్తాను అని అన్నారు. నేను ఫస్ట్ ఏవైతే పనులు ఆగిపోయావో, నేను ప్రతి ఇప్పుడు మన వార్డులో 8 గల్లీలు ఉన్నాయి. ఆ 8 గల్లీలో కూడా ఒక్కొక్క చిన్న కమిటీ వేయాలనుకున్నాను. ఆ కమిటీ ద్వారా ఒక్కొక్క సమస్య తెలుసుకొని విడుదల అన్నీ ఒకటేసారి తీర్చలేం కాబట్టి విడుదల వారీగా ప్రతి ఒక్క సమస్య కూడా దృష్టికి తీసుకొని దానికి నేనేం చేయాలో నేను ఖచ్చితంగా పోరాడతాను. మల్రెడ్డిపల్లిలో శ్మశాన వాటికే కావచ్చు, ఇంకా బాలాజీ నగర్లో డ్రైనేజే కావచ్చు, ఇంకా అలా ప్రతి గల్లీలో తీసుకుంటే కనుక ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి ఖచ్చితంగా విడుదల వారీగా ప్రతిదీ ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో ఫస్ట్ దాన్ని చేసుకుంటూ చేసుకుంటూ 5 సంవత్సరాలలో ఖచ్చితంగా నేను ఏదైతే చేయగలనో అది ఖచ్చితంగా ప్రతిదీ కూడా నెరవేరుస్తానని అందరికీ కూడా మాటిస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. Vote properly, vote for a right person. Thank. అలాగే ఈ వార్డు ప్రజలందరికీ కూడా, నా 24 వార్డు సభ్యులందరికీ, కుటుంబ సభ్యులకు ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను. కారు గుర్తుకేసి గెలిపియండి, ఆలోచన చేసి గెలిపియండి. ఎందుకంటే మనకు ఇప్పుడు ఏ ప్రబోలా ఇప్పుడు గనక మనము చెప్పిన మాటలు వాళ్ళు చెప్పారు, ఇప్పుడు నేను చేసేస్తా 5 సంవత్సరాలు నాకు ఆల్రెడీ నేను చేసిన, ఇప్పుడు 5 సంవత్సరాల్లో నేను ఏదైతే డెవలప్ చేయలేదో అది డెవలప్ చేస్తా అని మాట ఇంకొకరు ఏదైనా వచ్చి చెప్పినా కానీ వినకండి. ఎందుకంటే 5 సంవత్సరాలు is the most precious time. So ఈ టైం మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. దాన్ని ఎందుకంటే 5 సంవత్సరాలలో మనం ఎన్నో చేసుకోవచ్చు అయినంత పనులు, అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఓట్ ఫర్ కార్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై తెలంగాణ, జై కేసీఆర్ గారికి.
జై తెలంగాణ, జై కేసీఆర్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.